హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ ragi లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని 50 గ్రాముల పల్లీలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాలు వేగనిస్తే చక్కగా మంచి రంగులోకి బాగా వేగుతాయి. ఇవిలా సగం వరకు వేగనిచ్చి వీటిలోనికి కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు వేసి వీటిని కూడా ఈ పల్లీలతో పాటు వేగనివ్వండి. ఇలా బాగా వేయించేసుకుని వీటిని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసేసుకుని 2 కప్పుల ragi పిండిని కూడా వేసుకోండి. ఈ పిండిని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మంటను పెంచకుండా లో ఫ్లేమ్లో కాసేపు వేయించుకున్నామంటే కమ్మటి వాసన వస్తుందండి. అలా కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి. ఇలా బాగా వేగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు పల్లీలను పొట్టు తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పెట్టి గిన్నెలోకి వేసుకోండి. లడ్డు తింటుంటే అక్కడక్కడ మనకి పలుకులు తగలాలని ఇలా కోర్స్గా మిక్సీ పెట్టి వేశాను. మెత్తగా పౌడర్ లాగైనా చేసుకుని వేసుకోవచ్చు. మిక్సీ జార్లోకి కాస్త వేయించుకున్న ragi పిండిని వేసేసి 2 కప్పుల ragi పిండికి 1 కప్పు బెల్లం తురుము వేసుకోండి. మిక్సీ పెట్టుకునేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా బెల్లాన్ని ఇలా సన్నగా తరిగేసి వేసుకోండి. మిక్సీ పెట్టుకున్న ఈ పిండిని ఈ గిన్నెలోకి వేసేసుకుని కొలత ప్రకారం చెప్పాలంటే కనుక పావు కేజీ ragi పిండికి 150 గ్రాముల బెల్లం సమానంగా సరిపోతుందండి తీపి. ఒకసారి అంతా గరిటతో కానీ చేత్తో కానీ కలిసేలా బాగా కలిపేసుకోండి. ఇందులోకే 3 యాలకులను దంచేసి ఆ పౌడర్ను కూడా వేసేసి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక పావు కప్పు నెయ్యిని బాగా వేడి చేసి ఆ నెయ్యిని ఇందులో వేసేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి గరిటతో అంతా కలుపుకుని తర్వాత చేత్తో కలుపుకుని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవడమే. పిండిని మొత్తాన్ని మనకి కావలసిన సైజులో లడ్డూల్లా చేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లా చుట్టేసుకుంటే ragi లడ్డూలు ఈజీగా చుట్టుకోవటానికి వీలుగా ఉంటుందండి. ఒకవేళ లడ్డు చేసుకోవటానికి రాకపోతే కనుక పొడి పొడిగా ఉంటే 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని అప్పుడు లడ్డూల్లా చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ ragi లడ్డూలను చేసేసుకోవచ్చు. ఈ healthy రెసిపీ మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.